వెల్కమ్ టు ఎక్స్ప్రెస్ టీవీ నెల్లూరు నగరంలోని స్థానిక టెక్క నందు వైఎస్ఆర్ జాయింట్ సెక్రటరీ మైనార్టీ నాయకులు మొయినుద్దీన్ మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం మాజీ మంత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర పనిచేసినటువంటి రేవుగురు వెంకటస్వామి ఆదాల ప్రభాకర్ రెడ్డిపై దుష్ప్రచారం చేయడం రాజకీయ పక్షాలు పడిన కుట్రలో భాగమని ఎవరికి హాని తలపెట్టని వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి అని ఈ విషయం జిల్లా వ్యాప్తంగా ప్రజలకు తెలుసని రాజకీయంలో హుందాగా వ్యవహరించాలని ఇటువంటివి తగవని అధికారం కోసం ఈ విధంగా ప్రవర్తించారు అందరికి నమస్కారం నా పేరు షేక్ మైనుద్దీన్ వైఎస్ఆర్సీపీ స్టేట్ జాయింట్ సెక్రటరీ ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమిటంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో కొన్ని జరుగుతున్న కొన్ని సంఘటనలపై ముఖ్యంగా ఎటువంటి అభం శుభం తెలియని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిపై నిందలు మోపుతున్నారు అనే దానిపై ఈరోజు మాట్లాడదలుచుకున్నాను అయ్యా ఈరోజు నిందలు మోపుతున్నారంటే దానికి ముఖ్య కారణం రాజకీయ కక్షతో టీడీపీ వాళ్ళు ప్రేరేపించి టీడీపీ నాయకులు టీడీపీ ముఖ్య నాయకులు ఎవరైతే ఆదా ప్రభాకర్ రెడ్డి గారిని విద్వేషిస్తున్నారో రాజకీయంగా ఎదుర్కోలేక అటువంటి వారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పనిచేసేటువంటి వ్యక్తిని తీసుకుని వచ్చి అతనికి ప్రలోభాలు పెట్టి అతని చేత ప్రెస్ మీట్ లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిపై నేని పోని అబ్బా నిందులు మోపారు అయ్యా సోదరులారా ముఖ్యంగా ఈరోజు గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంత్రిగా మూడుసారి ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా పోటీ చేసి గెలిచినటువంటి మా వ్యక్తి పేద ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి ఎవరైనా ఏ పేదవారైనా తెలియని తెలియకపోని సార్ నాకు ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు కష్టాలు తీర్చేటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రింట్ మీడియా వారికి తెలుసు నెల్లూరు జిల్లా ప్రజలకు తెలుసు నెల్లూరు రూరల్ ప్రజలకు తెలుసు నెల్లూరు సిటీ ప్రజలకు తెలుసు సర్వేపల్లి ప్రజలకు తెలుసు అల్లూరు ప్రజలకు తెలుసు కావలి ప్రజలకు తెలుసు మొత్తంగా చూస్తే నెల్లూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గం ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే చాలా గౌరవప్రదంగా చూస్తుంటాం అటువంటి మాజీ పార్లమెంటు సభ్యుల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని వంచడము అతని పైన బురద చెల్లడం అనేది ఈ టీడీపీ వారు ఈరోజు ముఖ్యంగా కంకణం కట్టుకుని ముందుకు పోతున్నారు ఇంతకంటే దౌర్భాగ్యం కూడా నేను టిడిపి నాయకులు ప్రశ్నిస్తున్నాను మీకు అధికారం ఇచ్చింది ఎందుకు మీకు అధికారం ఇచ్చి పరిపాలించండి ప్రజలకు మేలు చేయండి అని మీకు అధికారం ఇస్తే మీరు ఉదయం వేసునుంటే వైఎస్ఆర్ సిపి నాయ కార్యకర్త దాడులు చేయడము వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కొట్టడము తిట్టడము ఏ అవంశమని తెలియనటువంటి ఆదాయ ప్రభాస్ రెడ్డి గారిపై నిందలు మోపడము ఎంతవరకు న్యాయము అని టీడీపీ నెల్లూరు జిల్లా టీడీపీ నాయకులను నెల్లూరు రూరల్ నాయకులు నెల్లూరు సిటీ నాయకులను నెల్లూరు జిల్లా మొత్తం టీడీపీ నాయకులే ప్రశ్నిస్తున్నారు మీరు రాజకీయం ఇచ్చింది ఎందుకు మీరు రాజకీయంగా మీరు ఎమ్మెల్యే గెలిచింది ఎందుకు మీరు మంత్రులైంది ఎందుకు కేవలం ఎటువంటి ఆధారం లేకుండా మాట్లాడుతూ మీ అందరికి తెలిసిన విషయం ఇది రేవరు వెంకటస్వామికి ఉల్లూరు లక్ష్మి రెడ్డికి ఏమైనా ఇది ఉందా ఆదాళ ప్రభాకం ఏమైనా సంబంధం ఉన్న దాంట్లో వాళ్ళిద్దరే కలిసి ఒక వ్యాపారం చేయదలుచుకున్నారు ఒక మీడియా ఛానల్ ఓపెన్ చేయదలుచుకున్నారు ఆ మీడియా ఛానల్ ఓపెన్ చేయాలని ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఉల్లూరు లక్ష్మి గారు ఆమెకు రేవూరు వెంకటస్వామి ఇవ్వడం జరిగింది అయితే కొన్ని నెలల తర్వాత ఛానల్ లేదు ఎటువంటి ఆధారాలు కూడా లేవు అయ్యా ఛానల్ ఎక్కడ ఏమైందంటే ఎటువంటి నోరు మాట లేదు దగ్గర అక్కడ నేను ఉన్నారు ఆ రోజు ఆమె నిలబెట్టేసింది నా డబ్బులు నాకు ఇవ్వమని వేరే తను అడిగారు నువ్వు డబ్బులు తీసుకున్నావా అని అవును తీసుకున్నానని చొప్పులు రాసిచ్చాడు నోటు రాసిచ్చాడు అన్ని చేసిన తర్వాత ఒప్పుకున్నాడు నోటు రాసిచ్చి చెప్పులు ఇచ్చిన తర్వాత కూడా రెండు మూడు నెలలు కాముగుండి మూడో నెలలో నాయకుల ప్రబోల ప్రబోధాలకు లొంగి వాళ్ళు పెట్టిన ప్రలోభాలకు లొంగిపోయి అయ్యా నువ్వు మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ద్వేషించండి తిట్టండి మేమున్న మీకు అండగా అని చెప్పేటువంటి వ్యక్తులు కొంతమంది టీడీపీ నాయకులు ప్రభావం పెట్టి ఆ రేవూరి వెంకటస్వామి మీద అతని ద్వారా ప్రెస్ మీట్ పెట్టించి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నిందించడం దుర్మార్గంగా చాలా నీచమైన హేయమైన చర్యలని నేను స్పందిస్తూ ఖండిస్తున్నాను ఏ రోజైనా ఎక్కడైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీ గురించి చెడ్డగా మాట్లాడారా ఎక్కడైనా అతను అధికారులు ఉన్నప్పుడు కూడా ఏ ఒక్కరిని కూడా ఇబ్బందులు కలుగజేయలేదు అధికారం ఉందని అధికారం లేకపోయిన ఆదాల ప్రభాకర్ రెడ్డి సింహం లాంటి వ్యక్తి లేదా ప్రజల కోసం ఎంతో కష్టపడి పనిచేస్తా ఉంటాడు ఇదే దేవురి వెంకటస్వామి తన బిడ్డల కోసమై చదువుల కోసం పుస్తకాల కోసం ఫీజుల కోసం చెల్లించినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏదో ఏం ప్రభావం పెట్టారో టీడీపీ ఎవరు అర్థం కావడం లేదు వచ్చేసి అప్పుడు నిందలు మోపేసి మాకిట చేశారు నమ్మకండి ఆదాల గారు ఇన్ని రోజులు ఎందుకు నమ్మావా నువ్వు నువ్వేం చేస్తున్నావు ఆయన వచ్చినప్పుడు ఫోటో తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉండడం ఇదే చేస్తున్నావు అంటే దానికోసం నీ వేలు తీసుకుంటే నీ బిడ్డల కోసం నీ భవిష్యత్తు కూడా ఆలోచించకుండా కనీసం నీ బిడ్డల భవిష్యత్తు ఆలోచించుకుంటాను ఈ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద నిందలు మోపామంటే ఇంతకంటే దుర్మార్గమైన చర్య ఇంకొకటి ఉండదు అంటే మీ బిడ్డలు మీకు గుర్తు కదా టీడీపీ నాయకులు చెప్పేస్తే మీరు ఆదాళ ప్రభాకర్ రెడ్డి గారు విమర్శిస్తారు వెంకటస్వామి గారు మీరు ఈ రోజు కొన్ని రోజులు మిమ్మల్ని వాడుకుంటారు తర్వాత మీ బిడ్డల పరిస్థితి ఏంది మీ బిడ్డలు ఏం కావాలి రేపు మిమ్మల్ని ఇబ్బందులు కలిగితే మీకు ఎవరు సహాయం చేస్తారు ఈ డెల్లూరులో ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారో అందరు మాయ మాటలు చెప్పేవాళ్ళు తప్ప సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు గ్రహించాలి వెంకటస్వామి గారు మీరు కేవలం మిమ్మల్ని వాడుకున్నారు మీ చేత మీకు అనుచరుడైనటువంటి మీరు ఆదాల దగ్గర ఎంతో పరపతిగా ఉన్నంత మీరు మీలాంటి వ్యక్తి నిందలు మోపడం అంటే ఇంతకంటి హేయమైన చర్య ఇంకోటి ఉండదు దయచేసి ఇక్కడైనా టీడీపీ నాయకులారా మీరు కేవలం అధికారం కోసం వాకులాడకుండా ప్రజలకు సేవ చేయండి అంత తప్ప వైసీపీ నాయకులు తిట్టాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి నిందలు మోపాలి ఆయన రాజకీయంగా మేము తొక్కారు అయ్యా రాజకీయంగా ఆదాల గారిని మీరేం తొక్కగలుగుతారు అది ఒక కొండ సూర్యుడి మీద ఉమ్మేస్తే యువత ఎక్కడ పడుతుంది మన ముఖం మీదే పడుతుంది అటువంటి మహానాయకుడిని మీరేం తొక్కగలుగుతారు ఏమన్నా ఊరి చేత ఒక ప్రెస్ పెట్టిస్తే లో ప్రజలు నమ్ముతారా ఈ రోజు జనాలు చీకూరుతున్నారు ఏ సెంటర్ వెళ్ళినా మీరు అన్నమయ్య సరికినా సెంటర్ కి వెళ్ళినా బత్యాకాల సెంటర్ ఇదే జరుగుతా ఉంది ఇంతకంటే అన్యాయమా అంత బాగా చూసుకుంటా ఉంటే ఆ వ్యక్తిని అటువంటి వ్యక్తిపై బురద చల్లడం అనేది ఎంతవరకు న్యాయము ఇది ఖచ్చితంగా టీడీపీ వారి పని అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు ఎంత పదంగా భయం భయం లేకుండా చెప్పేస్తున్నారు వాళ్ళకి చేసే వాళ్ళకు మంచి రోజులు లేవు వాళ్ళకు ప్రజలు రాబోయే రోజులు తగిన గుండెపాటం చెప్పుతారని నేను నమ్ముతున్నాను దయచేసి ప్రజల కోసం సేవ చేయండి టిడిపి నాయకులకు ఒకటే విషయం